అంటే ఇరవై ఆరో తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా, దేశ వ్యాప్తంగా, ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి మరి శివ భక్తులందరూ కూడా ఈ శివ పార్వతుల మహా కళ్యాణాన్ని అత్యంత ఘనంగా మనం నిర్వహించుకొని మరి అందరూ కూడా తమ తమ పూజలు నిర్వహించి సందో సంతోషంతో జాగరణ కూడా చే- మన ములుగు నియోజకవర్గం మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అతి పురాతనమైనటువంటి కాకతీయుల కాలం నాటి ఇక్కడ పాకాల చెరువు ఉంటది, గుండం తీర్థం ఉంటది, మరి గుండం చెరువు ఉంటది. చెరువులు ఎక్కడ ఉంటాయో అక్కడ శివలింగాలు, అదే విధంగా మరి చెరువులు, కట్టడాలు కట్టినటువంటి ఒక రిచ్ కల్చర్, ఒక గొప్ప సాంస్కృతిక సంపదను కాకతీయుల కాలం నాటి నుంచి కూడా మన ప్రాంతానికి ఇవ్వడం జరిగింది. నిన్నంతా కూడా ములుగు జిల్లాలోనే మరి శివాలయాల్లో ముఖ్యంగా వరల్డ్ హెరిటేజ్ గా ఉన్నటువంటి అత్యంత పురాతనమైనటువంటి కాకతీయులు కట్టినటువంటి రామప్ప టెంపుల్లో నిన్న పూజలు చేసుకొని వివిధ గ్రామాలలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొని ఈ రోజు మా ములుగు నియోజకవర్గం మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి పాకాల కొత్తగూడ మండలంలో మరి పాకాల చెరువుకు ఇటు గుండం చెరువుకు మధ్యలో ఉన్నటువంటి రామక్క తీర్థం అంటాం, రామక్క గు- ఆ, గుడి. ఆ మనము ఇక్కడ శివుణ్ణి కూడా ఇక్కడ పూజా కార్యక్రమాలు, శివ కళ్యాణం కూడా జరగడం చేయడం జరిగింది. చాలా సంతోషం. ములుగు అంటేనే అడవి, అదే విధంగా మరి చెరువులు, కుంటలు, మరి శివాలయాలు కూడా పెద్ద ఎత్తున ఉన్నది. ఒక గొప్ప కల్చరు, గొప్ప సాంస్కృతిక సంపద, గొప్ప ఆచారాలు, సాంప్రదాయాలు, అదే విధంగా పూజలు, ఆ, ఇట్లాంటి గొప్ప టూరిజం ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈసారి మేము ఒక ఇరవై ఐదు లక్షలతోటి ఇక్కడ స్నానాలు చేయడానికి భక్తులకు మెట్లు తయారు చేయడం, అదే విధంగా మరి ఆ మన ఫంక్షన్ హాల్ లాగా అంటే షెడ్ కూడా వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా రాబోయేటువంటి జాతర వరకు పూర్తి స్థాయిలో ఈ రోడ్లను కూడా డబల్ రోడ్ చేసి ఇక్కడ సీసీ కూడా గు- గుడి ప్రాంగణంలో ఏర్పాటు చేసి మరి పురావస్తు శాఖ వారి ద్వారా కూడా మరి పూర్వ వైభవాన్ని మన రామక్క గుడికి వచ్చే విధంగా కూడా కృషి చేస్తానని తెలియజేస్తూ మరి భక్తులందరికీ కూడా, శివ భక్తులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు. రాలేదు ఎందుకంటే మనం ఎక్కువ ఆ జాతర కూడా ఆ, కలుసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా పురాతనంగా ఉన్నటువంటి టెంపుల్ కాబట్టి ఇది ఎండోమెంట్ మినిస్టర్ గారితో కలిసి తప్పకుండా వచ్చి ఇక్కడ నిరంతరం పూజలు జరిగే విధంగా కృషి చేస్తాం. మంచి దేవాలయంని ఎక్స్పోజ్ కూడా చేసుకుంటాం. బయటికి రాలేదు ఈ చరిత్ర కాబట్టి ఇక్కడ నర్సంపేట ప్రాంతం కానీ, ఇటు మహబూబాద్ కానీ, ఇటు వరంగల్ కానీ, ములుగు కానీ, ఇక్కడ మన పాకాల కొత్తగూడ అందరు కూడా రావడానికి సెంటర్. అటు పోతే పాకాల చెరువు, ఇటు పోతే గుండం తీర్థం, గుండం చెరువు, మరి ఇక్కడ మధ్యలో శివాలయము, రామక్క గుడి ఉంది. ఆ, మరి ఈ యొక్క ఆ, గుడిలో కూడా నిరంతరం పూజలు జరిగే విధంగా పూజాన్ని కూడా నియమించుకుంటాం.